లక్షలాది మంది ప్రజల భక్త పారవస్యం మధ్య త్రివేణి సంగమం ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా నేత్రపర్వంగా సాగుతోంది. పౌష్ పౌర్ణిమ పుణ్య గడియల్లో వేకువజామునే ప్రారంభమైన పుణ్యస్నానాలు ఆధ్యాత్మిక వాతావరణంలో కొనసాగుతున్నాయి. తొలి రోజు కోటిన్నర మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించినట్లు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ప్రకటించారు.
గంగా, యమునా, సరస్వతి నదుల సంగమ ప్రాంతమైన ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమం వద్ద మహాకుంభమేళా అత్యంత వైభవంగా సాగుతోంది. తెల్లవారుజాము నుంచే భక్తుల పుణ్యస్నానాలు కొనసాగుతున్నాయి. దట్టమైన పొగమంచు, ఎముకలు కొరికే చరణి సైతం లెక్క చేయకుండా భక్తులు బృందాలు బృందాలుగా త్రివేణి సంగమ ప్రాంతానికి చేరుకున్నారు. ఈ తెల్లవారుజామున పవిత్ర పౌష్ పౌర్ణమి గడియలు సమీపించగానే లక్షలాది మంది తొలి పుణ్యస్నానాలను ఆచరించారు. పౌష్ పౌర్ణమి రోజు శ్రీహరిని, లక్ష్మీదేవిని ఆరాధిస్తే ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కవచ్చని, జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుందని భక్తులు విశ్వసిస్తారు. పాపాలు తొలగి మోక్షం లభిస్తుందనే నమ్మకంతో లక్షల మంది పుణ్యస్నానాలను ఆచరిస్తున్నారు. శంఖాలు ఊదుతూ, భజనలు చేస్తూ జై గంగామాత నినాదాలతో భక్తులు పుణ్య స్నానాలు చేసి పులకించిపోయారు. కుంభమేళాకు పెద్ద సంఖ్యలో సాధువులు, యోగులు, సాధ్విలు తరలివచ్చారు. 13 అఖాడాలకు చెందిన సాధువులు కుంభమేళాలో పాల్గొంటున్నారు. దేశ విదేశాలకు చెందిన భక్తులు, సాధువులు కూడా పుణ్య స్నానాలను ఆచరించేందుకు తరలివచ్చారు. వందలాది మంది అఘోరాలు గత కొద్ది రోజులుగా ప్రయాగ్రాజ్లోనే మకాం వేశారు. కుంభమేళాకు దాదాపు 10,000 ఎకరాల ప్రాంతంలో ఉత్తరప్రదేశ్ సర్కార్ చేసిన ఏర్పాట్లతో త్రివేణి సంగమ ప్రాంతం ఆధ్యాత్మిక సౌరభాలను విరజిమ్ముతోంది.
पितरों के पितृदोष से मुक्त पाने के लिए, अपने पितरों को मोक्ष देने के लिए जो आपके बीच में नहीं है, उनकी आत्म शांति के लिए प्रत्येक प्रकार के संकल्पों को लेकर के 27 बार सूर्य को अर्घ्य दें और सूर्य की उपासना करते हुए अपने जीवन का कल्याण करने के लिए मां गंगा से प्रार्थना करें, भगवान शिव की उपासना करें। आज के दिन आप विविध प्रकार के दानों को भी करके अपने जीवन का कल्याण कर सकते हैं।
కుంభమేళాకు వచ్చిన భక్తులతో స్నానాల ఘాట్లు భక్తులతో కిక్కిరిసిపోతున్నాయి. లక్షలాది మంది ప్రజలు తరలి రావడంతో పోలీసులు, పారామిలిటరీ బలగాలు భద్రతను కట్టుదిట్టం చేశాయి. సీసీ కెమెరాలు, డ్రోన్లతో నిఘా పెట్టారు. అశ్వక దళాన్ని మోహరించారు. కుంభమేళా కోసం సీనియర్ ఐపీఎస్లను పర్యవేక్షక అధికారులుగా నియమించారు. ఎవరైనా తప్పిపోతే సాంకేతికత సాయంతో వేగంగా కనిపెట్టి కుటుంబ సభ్యులకు అప్పగించేందుకు భులాభక్త క్యాంపులు, పోలీసు సహాయ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ప్రశాంతంగా కుంభమేళా జరిగేలా చూడటమే తమ లక్ష్యమని కుంభ ఎస్ఎస్పీ రాజేష్ త్రివేది తెలిపారు. అవాంఛనీయ శక్తుల పట్ల పూర్తిస్థాయిలో అప్రమత్తంగా ఉన్నట్లు వివరించారు.
జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు జరగనున్న మహాకుంభమేళా భారతదేశ పురాతన సాంస్కృతిక సంప్రదాయాలను ప్రపంచానికి చాటుతోందని ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ వ్యాఖ్యానించారు. కుంభమేళా ప్రాంతంలో ఏర్పాటు చేసిన తాత్కాలిక నగరంలో ఒకే సమయంలో 50 లక్షల నుంచి కోటి మంది ఉండేందుకు వీలుందని సీఎం యోగి వెల్లడించారు. భారతీయ విలువలు, సంస్కృతిని ఆదరించే కోట్లాది మందికి ఇది చాలా ప్రత్యేకమైన రోజు అని ప్రధాని నరేంద్ర మోదీ ఎక్స్లో పోస్టు చేశారు. విశ్వాసం, భక్తి, సంస్కృతి అసంఖ్యాక ప్రజలను పవిత్ర సంగమంలో ఒకచోట చేర్చిందని పేర్కొన్నారు. మహాకుంభమేళా తరాలుగా భారత ఆధ్యాత్మిక వారసత్వాన్ని, విశ్వాసం, సామరస్యతను ప్రతిబింబిస్తుందని వివరించారు.